తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం కామరాజుపేట గ్రామంలో బుధవారం పలు అభివృద్ధి పనులు, గృహ ప్రవేశ కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి, కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ శ్రీనివాస్, జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూలు పాల్గొని పలు కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎంపీ ఉదయ్ మాట్లాడుతూ పేదవారి సొంతింటి కల సాకారం అయ్యేలా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారన్నారు. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ చొరవతో జలజీవన మిషన్ కింద కేంద్రం నుంచి పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చారని చెప్పారు. గత వైసీపీ ప్రభుత్వంలో మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకపోవడంతో కేంద్రం నిధులు అన్ని వెనక్కు వెళ్లిపోయాయని ఆయన ఆరోపించారు. కలెక్టర్ కీర్తి చేకూరి మాట్లాడుతూ తూర్పుగోదావరి జిల్లాలో మొత్తం ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై మూడు మంది లబ్ధిదారులు తమ ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేసుకుని గృహ ప్రవేశాలు చేసుకుంటున్నారని అన్నారు.
చేసింది. ఈరోజు హౌసింగ్ ప్రోగ్రామ్ సంబంధించి ఒక రెండిళ్ళు పూర్తయిన ఇల్లు వెళ్ళి రావడం జరిగింది. ఇందులో భాగంగా మన రాష్ట్రంలో ఈ లాస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారుగా మూడు లక్షల ఇల్లు కంప్లీట్ చేయడం జరిగింది. మనకి మన దగ్గర ఎనిమిది వేల ఏడు వందల ఇల్లులు మన జిల్లాలో, తూర్పుగోదావరి జిల్లాలో కంప్లీట్ చేయడం జరిగింది. అది గోకవరం మండలంలో చూసుకుంటే సుమారుగా నూట ఎనభై ఎనిమిది ఇల్లులు మనం కంప్లీట్ చేశాము. అదేవిధంగా ఇప్పుడు మన కొత్తగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ్ టూ పాయింట్ ఓలో ఎవరెవరికైతే ఇల్లు ఇంకా రావడానికి అర్హులు ఉన్నారో, ఎవరికైతే ఇంటి పట్టా ఉందో అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా కొత్తగా ఇల్లు శాంక్షన్ చేసే సర్వే జరిగింది. అందరినీ సర్వే చేస్తే ఈ మండలానికి సంబంధించి ఎనిమిది వందల డెబ్బై మంది వరకు కూడా అర్హులు ఉన్నారని తెలిసింది. ఇంకా మనకి టైం నవంబర్ థర్టీయత్ వరకు ఉంది కాబట్టి ఇంకెక్కడైనా సరే ఇంకెవరన్నా మిస్ అయినా సరే వాళ్ళందరినీ కూడా సర్వే పూర్తి చేసి కంప్లీట్ చేసే విధంగా చెప్పున్నాము హౌసింగ్ డిపార్ట్మెంట్కి. మీకు ఇంకెక్కడైనా గ్యాప్ ఉన్నా సరే ఆ డీటెయిల్స్ అన్ని కూడా ఇమీడియట్గా ఇమ్మని చెప్ ఇమ్మీడియట్గా ఇస్తే మనం సర్వేలో ఇంక్లూడ్ చేస్తే అవి కూడా మనకి తొందరగా ఇల్లు శాంక్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఇదే కాకుండా మనకి ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్లో కూడా, అంటే ఇక్కడ అర్బన్
ముందు ప్రభుత్వంలో ఇచ్చిన ఇల్లులను కాకుండా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కంప్లీట్ చేసిన ఇల్లు June two thousand twenty four నుంచి ఇప్పుడు వరకు కంప్లీట్ చేసిన ఇల్లుని ఈరోజు సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు ఆధ్వర్యంలో ఈరోజు శంకుస్థాపన చేసుకున్నాం. సుమారు మూడు లక్షలకు పైగా ఈరోజు ఈ ఇల్లుని కూటమి ప్రభుత్వం రాగానే కంప్లీట్ చేసుకున్నాం. వాళ్ళకి అప్పటి వరకు అంటే ఇది ఎంత ఇంపార్టెంట్ ప్రోగ్రామ్ అనేది ఆ ఇల్లు గృహప్రవేశం చేసినప్పుడు ఆ ఓనర్స్ ఎవరైతే కట్టుకున్నారో వాళ్ళని కలిసినప్పుడు తెలిసిందండి, నిజంగా ఇది ఒక మధ్యతరగతి కుటుంబానికి, పేద కుటుంబానికి ఒక అవసరమైన ఒక హెల్ప్. ఇది ఇది ప్రభుత్వం సైడ్ నుంచి చేసినప్పుడు చాలా సాటిస్ఫాక్షన్ గా మన చాలా ఆనందమైన ఒక ప్రోగ్రామ్ కింద అనిపించింది. త్వరలోనే ఈ ఇల్లు అనేది ఎవరు సొంతంగా కట్టుకోవాలన్నా సరే మళ్ళీ again I think so P M A Y Pradhan Mantri Awas యోజనని extend చేసి టూ పాయింట్ ఓ కూడా పెడతారని పెట్టేశారు మ్యామ్. అది యా it's declared already. అందులో కూడా ఎవరైనా ఇంకా కంప్లీట్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే, అప్లై చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే దాన్ని కూడా అప్లై చేసుకుని సొంత ఇల్లు కట్టుకోవడానికి.
వేదిక ముందున్నటువంటి సోదరిమణులు, సోదరులకి, పత్రికా సోదరులకి, మీడియా సోదరులకి, అధికారులకి అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషం. ఇవాళ మూడు ప్రధానమైనటువంటి కార్యక్రమాల్ని మనం ప్రారంభోత్సవం చేసుకున్నాం. రాష్ట్ర వ్యాప్తంగానే మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, వివిధ మంత్రులు, శాసనసభ్యులు అందరూ కూడా ఒక్కో దిక్కున ఒక్కో ప్రోగ్రాం పెట్టి సామాన్యుడికి ఏదైతే తెలుగుదేశం పార్టీ పుట్టి ప్రకటించిందో ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు గూడు నీడ కూడు కూడు గూడు నీడ, ఆ నీడ సామాన్యుడికి తెలుగుదేశం పార్టీ ఉన్నంత కాలం కూడా ఇస్తున్నటువంటి ఇవాళ రాష్ట్రంలో ఈ సంవత్సరం ఆరు మాసాల కాలంలో మనం వచ్చిన తర్వాత మూడు లక్షల ఇల్లు నిర్మాణం చేస్తాం. మేడం చెప్పారు అన్ని వివరాలు. అయితే గోకవరం మండలంలో నూట అరవై రెండు ఇల్లు అన్నారు. నాకు ఆనందంగా లేదు. ఒక వెయ్యి కట్టుంటే సంతోషించేవాడిని నేను ఆ మూడు లక్షల్లోనే. ఇప్పుడైనా సరే మంచి అధికారి వచ్చింది కాబట్టి మేడం కూడా చెయ్యాలనే తపనున్నటువంటి అధికారి కాబట్టి దాన్ని మీరు ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ రాజకీయాలకి అతీతంగా ఆలోచన చేయాలి. సామాన్యుడికి గూడు కట్టేటటువంటి విషయంలో మనం రాజకీయం తీసుకుంటే అంతకంటే దౌర్భాగ్యం ఇంకొకటి ఉంది. ఎందుకంటే వాడికి రాజకీయాలు అక్కర్లే. ఆ రోజు నెహ్రూ నచ్చితే ఓటేస్తాడు, లేకపోతే ఓటేయడం మానేస్తాడు. ఆ తాత్కాలికం వాడికి. దాన్ని దృష్టిలో పెట్టుకుని మనం ఇక్కడ ఆడు మనకు పనిచేయలేదు కాబట్టి ఆడు పక్కన ఇటేద్దామంటే ఆడు నిజమైనటువంటి అర్హుడైతే వాడికి ఖచ్చితంగా మీరే పిలిచి ఇవ్వాలి. అప్పుడు ఆడే నిన్ను ఆకర్షిస్తాడు.